మా డాడీ మీ ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చినా
వచ్చిండు, వచ్చి ఆ అమ్మాయిని విలు అని చెప్పి చెప్తుండు. ఆ అమ్మాయిని విలు, నేను మాట్లాడతా, వాళ్ళ ఇల్లు ఏడుంది యూపీ యూపీ అని చెప్పి లొల్లి పెడుతుండు. అరే నిజంగా ఇగో మాట్లాడు.
మా డాడీ రానే రాడు వీడికి అసలు.
రాడు రాడు అనుకుంటావురా నువ్వు ఎప్పుడు?
రాననుకున్నారా, రాలేననుకున్నారా?
రా, మేడం. ఏంద్రా నీ సంగతి ఏంద్రా ఆ? ఏంద్రా నీ సంగతి అవు ఏం నీ- ఏం సంగతి ఏమిరా ఎవరా పిల్ల పిల్లేదురా
ఈ అన్న ఏందన్నా ఇది అరే
చూపిమంటే నేను ఏం చెప్పాలా
అరే
మొత్తం నువ్వు చేసినందుకైనా అంత
ఇల్లు చూపిమంటుడు
ఓ ఫస్ట్ ఈ తాళం ముంచుకోరా
పిల్లేదురా పిల్ల వాళ్ళు ఇల్లేడా మొన్న ఇమ్రాన్ అసలు ఏంది నాకు నీకు తెలుసా?
పిల్లలు నాతో ఉంటుందా ఎప్పుడేమన్నా?
అంకుల్ నాకు తెలుసు, వాళ్ళ ఇల్లు తెలియదు అంకుల్ వానికే తెలుసు.
మళ్ళీ నడు నడు సుపట్టి ఇప్పుడు నడు. నడు నడు
ఇల్లు అంట చూపివా? అరే అంకుల్.
ఏంద్రా వాళ్ళకేం ప్రాబ్లం, నీకెందుకు?
ఎందుకు అరుగుతున్నావు నువ్వు
నాకు నీ అమ్మ నేను ఎన్ని
అమ్మాయిలు ఎందుకు అసలు? అన్న ఉన్నాడు కదా, అన్నతో ఉండొచ్చుగా.
ఒట్టాయి చెప్పు నీకేమైంది
నాకు పెళ్ళైంది నేను ఆ అమ్మాయితో తిరుగుతానా?
రమేష్, ఇంకోసారి పిల్ల ఎంబడగిట్ట తిరిగినావా చెప్తున్నా, నీ పని ఎట్లా చేయాలనో అట్లా చేస్తా.
సరే
గోవిందా గర్ల్ ఫ్రెండ్ గోవిందా అయ్యిందా అయ్యిందా.
నీకు తెలియదా అన్న? నీది కూడా తెలుసా బయటికి?
ఏం తెలుసు?
ఏ
ఆ?
చెప్తా అన్న, అన్ని చెప్తా నీ గురించి కూడా బయట పెడతా అన్ని నేను
ఆ? ఆ? ఏం పెడతావు
ఏం చూపెడతావురా
చూడు
ఏం పెడతావు
ఏం పెడతావురా
అరే నీకు
ఆ?
నువ్వు
తెలియదు అప్ప నువ్వు ఆగు.
పోనీ ఏం పెడతావు
బ్లాక్ మెయిల్ చెయ్యకు
welcome back to Pareshan boys one. ఇవాళ వచ్చేసి ఏంటంటే మీ అందరు షాక్ అవుతారు, బెనర్ వాళ్ళ డాడీ అన్నమాట. సో రీసెంట్గా ఒక అమ్మాయితో తిరుగుతుండు అంకుల్ మీ కొడుకు, చూసిరు కదా కదా. ఇవాళ ఏంటంటే నిన్న మా ఇంట్లో వచ్చి మా వైఫ్తోని నాకు లొల్లి పెట్టిండు నేను ఒక అమ్మాయితో తిరుగుతున్నా అది ఇది అని చెప్పి.
ఆ, తప్పు కదా అట్లా?
ఆ, తప్పు. ఇవాళ ఏం లేదు మీరు నాకు సపోర్ట్ ఇవ్వాలా రివెంజ్ తీసుకోవాలా మీరు అసలు అట్లా ఇట్లా. అమ్మాయి తెలుసా మీకు?
ఆ, తెలుసు ఎవరో అమ్మాయితో తిరుగుతున్నాడు కానీ తిరగొద్దని ఎన్నిసార్లు చెప్పినా కూడా మళ్ళీ తిరుగుతున్నాడు. నా ఏం చేయాలో నాకు అర్థమైతలేదు వాని సంగతి అతను పెద్ద హెడేక్ అయిపోయింది మాకు.
ఆ, ఇప్పుడు బెనర్తోనా?
ఆ,
మందు దాగి ఉంటే వీడికి సిర్రాట ఆడేసేవాడిని.
సో గైస్
వద్దురా వద్దురా, మంచి పిల్లని చూసి చేస్తాం అంటే కూడా ఆగుతలేడు వాడు.
ఆ అమ్మాయి కావాలంటున్నా.
అదే అమ్మాయి కావాలా కావాలంటుండే, ఏం చేయాలో అంత నెత్తి నొప్పి వస్తుంది మాకు ఇంట్లో.
ఇప్పుడు సో గైస్ ఇప్పుడు ఏం లేదు, ఇది బెనర్ మీద రివెంజ్ అన్నమాట. సో అంకుల్ ఎప్పటికెళ్ళావు ఏ అమ్మాయితో కూడా వద్దు, ఏదున్నా అరేంజ్ మ్యారేజ్ చేయాలని అంకుల్ కోరిక అనమాట. సో ఏంటంటే లవ్ మ్యారేజ్కి ఎక్కువ సపోర్ట్ చేయడు, ఆ, ఎందుకంటే చాలామంది లవ్ మ్యారేజ్ చేసుకొని బాధపడతారు కదా. సో అట్లా సఫర్ కావద్దని అంకుల్ అన్నమాట, అంకుల్ చెప్పడం అది. సో ఏం లేదు, ఇవాళ బెనర్ మీద నెక్స్ట్ లెవెల్ రివెంజ్ కాబోతుంది. సో వీడియో విషయం చేయండి. షేర్
మీ అందరికీ ఎంటర్టైన్మెంట్ చేయని గురించే ఇంట్లో ఎట్లా ఉంటాడో అట్లా ఒకసారి మీకు అందరికి సంతోషం చేయని కనేసి ఇది చేస్తున్నా, మీరేమంతా పట్టించుకోకండి ఇది.
అదో అంకుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా అనమాట ఇంట్లో రియాలిటీగా ఎట్లుంటాడో అట్లా ఇవాళ బెనర్తో ఉంటాడు అనమాట సో వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
చూడరు అంకుల్ మీ భయం లేకుండా ఎట్లా తిరుగుతుండో బెనరనా
దొరికిపోతుండ అట్లా తిరుగుకుంటా.
అరే ఎన్నిసార్లు చెప్పినారా మరి తిరగొద్దు తిరగొద్దు.
కొట్టుర్రు అంకుల్.
ఏం కొట్టాలరా? చిన్న నిన్నంటే చిన్న ఉన్నప్పుడు కొట్టారు వాని పెద్ద కొడతారా పెద్దోన్ని?
కొట్టాలి ఏం కాదు.
పర్లేదు కదా?
అయ్యో.
హలో?
మళ్ళీ?
బెనర్ మీ డాడీ వీడికి వచ్చిండు నా దగ్గరికి ఫుల్ లొల్లి పెడుతుండు. ఆ అమ్మాయి ఆ అమ్మాయికి విలువ అంటుండు ఆ అమ్మాయికి నేను ఎట్లా విలువాలా?
మా డాడీ మీ ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చినా
వచ్చిండు వచ్చి ఆ అమ్మాయిని విలువ అని చెప్పి చెప్తుండు. ఆ అమ్మాయిని విలువ నేను మాట్లాడతా వాళ్ళ ఇల్లు ఏడుంది యూపీ యూపీ అని చెప్పి లొల్లి పెడుతుండు.
ఏ ఊరుకో అన్న మళ్ళా మా డాడీ రానే రాడు వీడికి అసలు
అరే నిజంగా ఇగో మాట్లాడు.
రాడు రాడు అనుకుంటావురా నువ్వు ఎప్పుడు?
రాననుకున్నారా? రాలేననుకున్నారా?
ఏమ్రా? నీ పని తిరుగుడేనారా నా పని నాకు అర్థం కాదు. ఎప్పుడు చూడు నీకు అసలు ఉంటలేవు. బండి బండి బండి. ఇప్పుడు బండి కావాలన్నా ఇప్పుడు బండి వెనక పిల్ల కావాలంటావురా నువ్వు? కాదు నాయనా ఇప్పుడు నువ్వు చేసే లెక్కలు మన కొన్ని మంచిగా ఉన్నాయి కానీ దాని వెంబడి కొన్ని చెడు లెక్కలు చేస్తున్నావు నువ్వు. ఏదో అమ్మాయి వెంబడి తిరుగుతున్నావు మేము నీకు చూస్తాం పెళ్ళి చేస్తామనే దాకా నీకు ఓపిక లేకుండా ఇష్టం వచ్చినంత తిరుగుతావు నువ్వు. ప- పద్ధతి అయినా ఐదనేది
నువ్వు తగ్గొద్దు నువ్వు వెనకడుగు మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
ఆ మళ్ళీ వీడియో చూసి ఇప్పుడు అందరు అడుగుతుండ్రు నన్ను.
బెనర్ బెనర్ ఆ అమ్మాయి వాళ్ళ ఇల్లు ఊపిమంటుండు ఇప్పుడు నువ్వు కొంచెం ఈడికి రా. ఏ, ఈడ స్కూల్ దగ్గర ఉన్నా ఈడికి రా. ఆయన ఇల్లు ఇల్లు ఊపి ఇల్లు ఊపి అని అరే నేనేం చేయాలా ఇల్లు ఊపి ఇల్లు ఊపి అంటుండు.
అరే స్కూల్ దగ్గర ఏం చేస్తున్నావు అన్న మీ ఇంటి
రా.
అరే నువ్వు ఉండే ఆడ ఉండవేమన్నా అన్ని పుల్లలు పెడుతుంటావు
నేనేం పుల్లలు పెట్టినా నువ్వు పెట్టుడు మస్తు అయిందిలే. రా నువ్వు పెట్టేదేమో దా దా రా.
చూసినా అన్నావు కదా వీడియో పెడితే ఏమైంది ఏమైంది నువ్వు ట్రై అన్ని
కొట్టురు అంకుల్ రాగానే బడబడ బడై
ఆ అమ్మాయి ఇల్లు ఊపిస్తావా చూపియావా? ఇదే టాపిక్ పట్టుకోరు.
ఉమ్.
ఇదే టాపిక్ పట్టుకోరు.
పోదాం నడవనండి
వాళ్ళ మా ఇంటికి పోయి మాట్లాడతా
ఆ, వాళ్ళ ఇంటి ఇంటికి పోయి వాళ్ళ అమ్మతో నేను మాట్లాడతాను
నువ్వు అప్పటిదాకా ఇంటికి రాను నేను నా అంత నేనే దోలాడతా లేకపోతే ఇల్లు
ఆ.
సో గైస్ నెక్స్ట్ లెవెల్ అవుతుంది అనమాట మాకే ఇక్కడ ఎంజాయ్ అవుతుంది.
చూపిస్తా అని చెప్పి సో
వాడు వచ్చినాక ఇంకెంత ఎంజాయ్ అవుతుంది మీరు చూసి ఎంజాయ్ ఆ, నువ్వు ఎక్కిరా పక్కనకి వెళ్ళి.
పక్క నుంచి నేను ఎక్కిస్తా ఇంకా మెల్ల అన్ని
A few minutes later.
ఇప్పుడు కూడా బాగా నేర్చుకుంటూ వస్తా
వస్తుండవు
నేను ఏడా చెప్పాలి అంకుల్ వాళ్ళు వానికి వానికి అడగాల మీరు? నాకేడా తెలుసు మా ఇల్లు.
రారా రా బండు ఏంద్రా నీ సంగతి ఏంద్రా ఆ? ఏంద్రా నీ సంగతి
ఇది అన్నా ఏందన్నా
అవు
ఏది ఏ- ఏం సంగతి ఏమిరా ఎవరా పిల్ల పిల్ల ఏదిరా
ఇది అరే
చూపిమంటే నేను ఏం చెప్పాలా?
అరే
మొత్తం నువ్వు చేసినందుకైనా అంత
ఇల్లు చూపిమంటున్నారు
పిల్ల ఏదిరా పిల్ల వాళ్ళు ఇల్లేడా
ఓ ఫస్ట్ ఈ తాళం గుంజుకోరా
పిల్ల నాతో ఉంటుందా ఎప్పుడేమన్నా?
మొన్న
ఇప్పుడు ఇల్లు చూపిమంటున్నారు నాకు
మొన్న కలిస్తే ఉట్టడా కూర్చొని తిన్నాం అంతే.
అవన్నీ కాదురా. నాకు నువ్వు ఆ పిల్ల ఎవరు?
ఇప్పుడు నేను అంకుల్ అది
ఆ పిల్ల వాళ్ళ ఇంటికి నన్ను నేను వాళ్ళ పిల్లతో మాట్లాడతా వాళ్ళ అమ్మ నాయనతో మాట్లాడతా ఆ?
ఏం మాట్లాడతావు?
మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఎట్లా నీతో తిరుగుతుంది? నువ్వు ఎట్లా ఆమెతో తిరుగుతావు? ఏమో రేపటి దినం చూసిన వాళ్ళు ఏమనుకుంటారా ఆ ఇమ్రాన్ని ఇమ్రాన్ అడుగుతా పోయి.
బండి ఎంత ఫాస్ట్ బాగా వేస్తున్నా అంకల్ ఇంకా
ఇమ్రాన్ అసలు ఏంది నాకు నీకు తెలుసా?
అంకుల్ నాకు తెలుసు వాళ్ళ ఇల్లు తెలియదు అంకుల్ వానికే తెలుసు.
మళ్ళీ నడు నడు సుపట్టి ఇప్పుడు నడు. నడు నడు
ఇల్లు అంట చూపివా? అరే అంకుల్.
నీకు అదే నీకు చెప్తాను నాన్న ఈ లొల్లిలు అయితే అని చెప్పి నువ్వు అర్థం చేసుకోవు.
ఏం లొల్లి?
వీడియో పెట్టినందుకు అంత ఇప్పుడు మళ్ళా.
మనం ఎందుకు తిరిగినావు?
వీడికి ఎందుకు వచ్చినావు?
అరే నీకు చెప్పిరంటగా పెళ్ళి చేస్తారని మళ్ళీ ఎందుకు ఉరుకులాట నీకు?
అరే నాకు పెళ్ళి- అరే నా పెళ్ళి ఎందుకు చేసావు?
మళ్ళీ ఆమెతో ఎందుకు తిరిగినా?
ఫ్రెండ్ అనా ఆమె?
ఏం ఫ్రెండ్
అరే మాకేం అవసరం ఎక్కిస్తే?
నువ్వు చెప్పు అవసరం ఏమొచ్చింది నీకు పిల్లని వేసుకుని
ఇప్పుడు ఏమైంది నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు అసలు?
నాకు తెలిసి అందరూ వీడియో చూసి అంకుల్ ఏం మీ అమ్మాయి అబ్బాయి తిరుగుతుందంట అబ్బాయి తిరుగుతుందంట, మళ్ళీ మా- మా అమ్మాయి కూడా నీకు మేము రెడీ ఉన్నాం మళ్ళీ అది కరెక్టా రాంగ్ అని నన్ను అడగ నీకు వచ్చి నాకే తెలియదని నేను అన్నా.
రే చారిగా సార్ ఇదంతా నీ ట్రైనింగే కదరా? నాకు ఆయనకి అసలు సంబంధం ఏంటి?
ఏం చేయాలో చెప్పు, అంకుల్ మా ఇంట్లో కూడా లొల్లి పెట్టేసిండు అంకుల్.
ఏంది నాకు అర్థం కాదు మొత్తం ఇజ్జత్ తీసేస్తున్నాడు ఆ,
మా ఇంట్లో కూడా లొల్లి పెట్టిండు చెప్పురా చెప్తా ఇప్పుడు మాట్లాడనీకి ఏమైంది?
లొల్లేం లొల్లి అన్న?
మళ్ళీ నన్ను కొడతాడనా?
కొడితే?
ఆ కొడతాడు అంకుల్. బ్లాక్ మెయిల్ చేస్తాడు.
నీకేం కావాలి చెప్పు.
నువ్వు అలా ఇంటికి నడువు నేను ఆ పిల్లతో మాట్లాడతా
ఇల్లు అంటే చూపించే అయిపోతుంది ఇల్లు చూపిస్తే అయిపోతుంది
చూపి ఎట్లా ముఖం
నాకే తెలియదు, నీకెడికెళ్ళి చూపియాలా?
ఏం తెలియని- అంటే తెలియని అమ్మయిలతో తిరుగుతున్నా
చూపించాలి
అట్లెట్లాగా
ఆ.
అన్నా, నువ్వు ఎందుకన్నా ఇట్లా ఇరికిస్తున్నావు నన్ను?
అవువా ఇరికిచ్చుడు కాదు ఉన్నది చెప్తున్నా.
అంటే ఎవరు పడతారా?
ఆ.
తెలుసా తెలియదా
ఇప్పుడు నేను సరే అంటున్నా
ఫ్రెండ్ అప్ప
ఎట్లా friend రా?
ఆ, ఇట్లా చెప్పు చెప్పు ఆ, చెప్పు
ఎట్లా friend? అంటే
ఏందన్నా ఇది?
ఏంది కాదు పద్ధతి కాదు అది బెనర్.
ఫ్రెండ్ అన్నప్పుడు ముఖం ఎందుకు చూపించలే
ఎందుకు చూపెట్టలేదు
చెప్పు చెప్పవా చెప్పమన్నా కదా మొదలుపెట్టు
అరే వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం అవుతుందని చెప్పి చూపించకని చెప్పినా నేను ఏమన్నా తప్పు చెప్పినానా?
నువ్వు స్కూల్ దగ్గర టెన్త్ క్లాస్ నుంచి ఇట్లనే చేస్తున్నావు అంటే అంకుల్ చెప్పిండు
ప్రాబ్లం నాకైతే కదా ఇప్పుడు. హలో. నాకు
ప్రాబ్లం అంతా అన్న వాళ్ళ స్టార్టింగ్ అసలు ఆ వీడియో ఎందుకు పెట్టాలి అసలు నాకు అర్థం కాదు.
ప్రాబ్లం అంకుల్ పెట్టి మంచిగా మీకు తెలిసింది లేకపోతే ఒక అమ్మాయితో పోయి బండి మీద పడిపోతే ఎవరు బాధ్యత నేను పెట్టింది మంచిగా అయింది మీకు తెలిసింది
అరే వీడియో ఎందుకు పెట్టినా అన్న? అరే ఏంట్రా ఇది?
ఆ?
ఎందుకు పడతామన్నా
ఆ, అయ్యే ఎందుకు పడతాం చెప్పలేము ఏంది నువ్వు ఏంది దే- దేవుడా నువ్వు ఆ?
కాదు
ఇష్టం వచ్చినట్టు నడిపితే ఏం కానీ కొన్ని ప్రతి ఒక్కరికి అవుతుంది
కింద పడితే ఇప్పుడు ఆమెకి ఏమన్నా అయితే
అప్పుడు
ఎవరు
ఎవరు అంటారు
జిమ్మేదారు
బాధ్యత
నువ్వు వెనకాల పడ్డందుకే నేను బాగా అర్థం మెల్లనే పోతున్నాను అసలు నువ్వు వచ్చి తప్పు చేసినావు
అసలు
ఏం ఆ-
నాడికి
నువ్వెందుకు బగాయించినావు
ఆహా నువ్వు బ- నువ్వు బగాయించిన ఎందుకు సరే వస్తే ఏమైంది?
నేనా వెనకాల వస్తున్నా వీడియో తీసుకున్నా వీడియో తీసుకుంటా
వీడియో తీస్తుండు నువ్వు ఆగిపోయి అన్న ఏంది వీడియో తీస్తున్నావు అంటే ఇది దోస్తు అని చెప్పేసుకొని అయిపోతుంది క్లోజ్
ఆ చెప్పి అయిపోతుండే అట్లా
సరే మేము
అరే నేను అదే చెప్పినా
చెప్తలేడు దోస్త్ అని కూడా
కొట్టామా మిమ్మల్ని
ఆ?
చెప్తలేడు.
కొడుతున్నామా ఏమన్నా ఉరుకుతున్నావు బండి వేసుకొని
నాకు తెలియదు నువ్వు అసలు ఇప్పుడు నువ్వు పోతున్నావు పడ్డావు చేసినావు ఏమన్నా అయితే నాకు బా- నేను భరించిన బాధ ఆ?
నువ్వేమైనా ఉంటే నన్ను అడగొచ్చా ఇక్కడికి వచ్చి అడగాల?
ఈడు కాదు అమ్మాయి వాళ్ళు ఇల్లు చూపిమంటుండు
చూపెట్టి ఇమ్రాన్ దగ్గర నీకు తెలియకుండా
అవును నన్ను అడిగేది ఉంటే నువ్వు అన్న దగ్గరికి వచ్చి ఎందుకు అడుగుతున్నావు
నీకు
నువ్వు నా- నాకే
నువ్వు అడుగుతా నువ్వు చెప్తావా
తెలియకుండా ఇమ్రాన్ దగ్గరికి పోయి ఆ పిల్లని అడుగుదామనేసి
అడుగుతా నేను తీసినా కదా నువ్వు చెప్తలేవని నీకు అడుగుతున్నా నాకు అడుగుతున్నా. వీడియో చూసిన తర్వాత నుంచి
నువ్వు అడుగుతా నీకు చెప్తావా నన్ను
అడిగినావా నా ఏం ప్రాబ్లం అయింది మీ ఇంట్లో అని చెప్పి మళ్ళీ ఇదేంది మళ్ళా?
ఆ, ఏం ప్రాబ్లం అవే కరెక్ట్ అడుగుతున్నా నేను పెట్టి మంచి పని చేసిన ఒక
కానీ నీకు జర్రనన్నా సిగ్గుండారా?
సిగ్గుండాలరా.
ఒక
నేను ఏం చేసినాను
ఒక ఆడపిల్లని వేసుకొని తిరుగుతున్నావు ఓకే
ఆడపిల్లని వేసుకొని వెనకాల దిగిపోయినావు దానికి సిగ్గుందా అని అడుగుతుండు.
అవును మేమేదో మాట్లాడుకుంటున్నాం కదరా మధ్యలో నీ ఎంట్రీ ఎందుకు?
సిగ్గు కాదురా గా స్పీడ్కు పోయి
ఆ, మళ్ళా అట్లా బండి స్పీడ్ నడుపుతున్నావు వాను ఓ అరే నేను
అట్లా అంటే అన్న ఎంతో మంది కూర్చొని తిరుగుతాడు మళ్ళా
ఆ స్పీడ్లో ఏమైనా
స్పీడ్ పోను
ఇగో అంకుల్ ఇట్లనే ఎక్కించిండు ఇంట్లో కూడా.
పిల్లకేమైనా అయితే
మా ఇంట్లో కూడా ఇట్లా ఎక్కించు
అరే ఇక నువ్వే చెప్పాలి ఆడపిల్లని వేసుకొని తిరగడం గురించి.
ఇట్లనే ఎక్కించిండు
నువ్వు ఎంతమంది తిరుగుతారా? నువ్వు మాట్లాడుతున్నావు మా
నువ్వు అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి చివరికి నా దగ్గరికి వస్తావు అని తెలుసు.
వాడు చిన్నోడురా
బ్లాక్మెయిల్ చేస్తుండు
వాడిని వేసే మేము చెడిపోతున్నాం
ఆ?
ఆ, ఏం చే
చెడగొట్టింది నువ్వు మళ్ళీ నన్ను అంటావు
వాడు పెద్దోడా నువ్వు పెద్దోడువా
నీకు కాదు బా, నీకు పెళ్లి చేస్తారు ఆ,
మళ్ళీ నేను పెద్ద నాన్న పెద్దనా
ఆ?
ఆహా పెళ్లి
సరే.
వీడియో తీసినప్పుడు
పెళ్ళి ఎందుకన్నా అన్న
నీకు పెళ్లి చేస్తారు అన్నారు కదా మళ్ళా నువ్వు ఎందుకు ఉరుకులాట ఎందుకు
అరే అరే మీరు పెళ్లి టాపిక్ తీయకరా వాళ్ళ ఇంట్లో నన్ను దమ్దమ్ చేస్తుర్రు.
అరే చేసుకోవా వేరే వేరే అమ్మాయిలతో ఏడ తిరుగుతావు?
Friend కదా, వాళ్ళ ఇంట్లో తెలుసు అన్న అది కాదు.
ఎంతమంది జీవితాలు ఖరాబ్ చేస్తావా
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
నీకు నవ్వులాట అవుతుంది కానీ నాకు అలా ఫుల్ సీరియస్ అవుతుంది అన్న
ఏం నవ్వులాట? ఏం serious? అరే మీ డాడీ నీ గురించి ఆలోచిస్తుండు
కాదు బన్నీ నీ- నీకు ఇన్ని- ఇన్ని రోజులు ఈ- నీకు పెళ్లి పిల్లని చూసి పెళ్లి చేస్తామని అన్నావా?
నాకు పెళ్లి వద్దని చెప్పి చెప్పినానా?
మరి వద్దమ్మడి ఎందుకు ఎందుకు వేసుకొని తిరుగుతున్నారా?
అంటే అది
ఉండు ఉండు కాదు కాదు దోస్తు ఉండు ఉండు twenty four twenty five నీ మైండ్ కెరక ఆ పిల్లని తీసుకొని పోతున్నప్పుడు జారి పడ్డావో ఎవడో గుద్దిండనుక
నైన్టీస్ కాదు ఇది two thousand twenty five twenty four మళ్ళా?
ఎవరు బాధ్యత ఎవరు
ఎవడు బాధ్యత ఎవరు అది?
అంకుల్ తిడతాడు
ఎవరిని అడుగుతారు ఆ సోషల్
నేనే అన్న
కాదు హలో.
మీడియాలో ఉన్నావు అందరు తిడతారు
హలో అది నిన్ను చూసి పది మంది బెన్నర్ని చూసి పది మంది మంచి
కొడతారు.
Inspire కావాలా?
నేర్చుకోవాలి. అరే ఎంత మంచి మంచోడు బెన్నర్ కానీ బెన్నర్ ఇట్లా లెక్కలు చేస్తున్నాను చూసుకున్న వాళ్ళు ఏమనుకుంటారు?
నేను చూసి ఓ ఆ ఇర్ఫాన్ గాడు కూడా సైకిల్
నువ్వు ఏం
ఆ,
లేపుతుండే నేను చూసి
చేసినాను అప్ప మీరు అసలు చిన్న దాన్ని వీడియో పెట్టి మొత్తం వైరల్ చేసి హైలైట్ చేస్తుంది అన్ననే అసలు నీకు ఎందుకన్నా
ఆ, ఆ, మా కొడుకు సైకిల్ లేపుతుండు వీడిని చూసి. వీడియో పెట్టుడు కాదువా అరే హైలైట్ చేస్తాడు సరే ఒక మాట సరే నేను పెట్టలే ఇప్పుడు ఒక అమ్మాయితో నువ్వు పోతున్నావు.
అన్నా నీ
నీకెందుకు అంటుండు
ఒక నేను నాకు నాకు ఎందుకు అంటున్నావు సరే పోనీ వదిలే ఇప్పుడు
ఆ వీడియో పెట్టి అవసరం ఎందుకు
వద్దు వద్దు
సరే సరే
అంటున్నా
ఇప్పుడు
వద్దు వద్దు
ఇప్పుడు ఒక
నీకెందుకు అంటున్నావు కదా ఈ ఇమ్రాన్ ఆ ఫోటో చూసినాక నేను ఇమ్రాన్ చేసిన అసలు ఏంది ఈ ఇమ్రాన్ నాకు ఆ- ఆ పిల్లని తీసుకొని అంత స్పీడ్గా పోతున్నాడు వాడు ఏమో ఎవరన్నా టక్కర్ వాడు ఇద్దరిని చూసిన చేసింగ్ ఈయన ముంగ నువ్వు ముంగడ పోతున్నావు ఈయన వెనకొస్తున్నాడు
అంకుల్ నేను పోలే. నేను ఏం చేస్తా తెలుసా నాకు ఆ- ఆ, నే- ఆ, నేను
మళ్ళీ నేను వెనకాల నేను ముంగడ ఎందుకు పోతా?
మరి నువ్వు ఆపితే ఏమైంది
ఆగిపోయినా నేను ఆగిపోయినా నేను
నేను ముంగడ ఎందుకు పోతా అయినా రా
అసలు నీకు ఆపితే ఏమైందిరా?
నేను కూడా నేను కూడా నీ లెక్క నడితే ఇద్దరిలో ఎవరికొకరు ఏమైనా అవుతుంది అని నేను ఆగిపోతా ఇప్పుడు.
అరే వీడియో తీస్తుండు వీడియో పెట్టేస్తా వీడియో పెట్టేస్తా అంటుండు. ఏందన్నా?
అవును భయ్,
ఇప్పుడు నువ్వు బండి నువ్వు ముందు పోతున్నావు, నేను నీతో రావచ్చు కానీ నీకు నేను నేను అంతే స్పీడ్ నువ్వు అంతే స్పీడ్ ఏమైనా అవుతుందా అని నేను ఆగిపోయినా. నువ్వు ఎందుకు అమ్మాయిని కూర్చోబెట్టి ఎందుకు బగాయిస్తావు?
ఫైనల్ గా మీరు మీరు
ఇమ్రాన్ వచ్చి నేను ఒక్క నిమిషంలో పట్టవచ్చు
ఆ, పట్టొచ్చు
ఆ.
కానీ ఇమ్రాన్ వచ్చేస్తాను కదా అనేసి నువ్వు ఆయన కన్నా పెద్ద ఇంకా డ్రైవింగ్లో నంబర్ వన్ ఇంకా బాగా ఎవడన్నా అడ్డం వచ్చి కొట్టేశాడు అప్పుడు ఏమవుతుంది పిల్లకు
ఆ. ఆ, ఆ, ఏమవుతుంది మళ్ళా అప్పుడు ఏమవుతుంది చెప్పు
మరీ అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం?
కాబట్టి అన్నతోని
మళ్ళీ నువ్వెందుకు తిరుగుతావు అన్న మళ్ళా
ఎవరితో తిరుగుతా ఏడా తిరుగుతా చెప్పు వీళ్ళు వీళ్ళ తప్ప ఎవరున్నారు లోకంలో నాకు?
అందరికీ ఎట్లా ఉండాలో అట్లా ఉండాల.
సెంటిమెంట్ తో కొట్టావురా.
ఏం మంచిగా ఉన్నా
ఇప్పుడు ఏం చేద్దామన్నా ఇప్పుడు మా డాడీని ఎందుకు పిలిచినావు
అరే
అరే మీ
వీడికి
నాకు వాళ్ళ ఇల్లు బట్ నడు
అమ్మాయి వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇల్లు అంట చెప్పి ఏం చేస్తాడు
ఇల్లు చూసి ఏం చేస్తావు
నడు వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడుతా
లొల్లి పెడతాడు అట్లే ఆ, ఆమె ఎట్లా కూర్చుంటుందా
ఏం చేస్తావు ఇల్లు చూసి
ఆమెకు ఏ-
నొల్లి పెట్టుకుంటాడు మీ
బండి మీద?
రేపటి దినం మీ బిడ్డకి ఏమైనా అయిపోతే
డాడీ.
నాకు సంబంధం లేదు.
మే- మా కొడుకుకు సంబంధం లేదని చెప్తా
సంబంధం లేదు. సరే నడువు అంకుల్ పోదాం
సరే వీడియో చెప్పు నేను వీడియో పంపించేసాను లెక్క
వీడియో
ఏమొద్దు
ఏది వీడియో పంపించుడు
ఎందుకు
ఇల్లు
ఇంటికి పోదాం
ఎందుకు ఇంటికి పోయి మాట్లాడదామా
అన్న ఇల్లు నాకే తెలియదు ఇల్లు నాకు తెలియదు నాకు తెలియదు అన్న ఇల్లు
ఏ గాలికెంచి వచ్చిందా
ఇంటికి పోయి మాట్లాడదాం.
నాకు తెలియదు ఇల్లు.
హెలికాప్టర్లకించి వచ్చిందా?
నాకు తెలియదు ఇల్లు.
ఏడ దుంకి వచ్చింది? మీదికి దుంకిందా?
గురించి ఆలోచించి ఇంత టెన్షన్ పడి ఆలోచిస్తుంటే నీకు సిగ్గులేదా అవా నీకు?
ఇదేం వర్షం పడుతుంది నడు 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 బండి నడు బండి తీ నడు
ఆ?
చీ, ఎట్లా తిరగబోతుంది నువ్వు ఆడపిల్లతోని నన్ను చూసి నేర్చుకో
అందరినీ పరేషాన్ చేస్తున్నావు
రెడీ
ఆ? బండి నీకు పోయి- ఆగు నే- ఆయన మీ
ఆగు అప్ప
బండి ఇచ్చుడే తప్పు.
డాడీ నీ మంచి గురించే ఆలోచిస్తున్నా అంటే
నడు.
అన్న నేను ఏమైనా తప్పు చేసినా దొంగతనం చేసినా లేకపోతే ఏమైనా చేసినా నాకు అర్థం కాదు
అరే నీకు పెళ్లి చేస్తా అంటున్నారు కదా అవా ఇంకేం కావాలా దొంగతనం కాదుగా అంత స్పీడ్ పోతున్నా అమ్మాయిని కూర్చోబెట్టుకొని ఏమైనా అయితే ఏంది పరిస్థితి అంటారు ఆ, మళ్ళా
స్పీడ్ పోవడం నేరమా అన్న?
అవును
ఏంది మళ్ళా అవును.
ఆడపిల్లతో తిరగడం నేరమా నేరమా?
నేరం కాదు.
నాకేమైనా పెళ్ళైందా అన్న?
పెళ్ళి కాదు ఆ, అట్లా.
అదే మెడకు పడుతుంది అంటున్నా దెబ్బ కింద పడిపోతే నాకు నీ వల్ల పోయినా కాలు ఇరిగింది చెయ్యింది ఇప్పుడు నువ్వు బెన్నర్ నువ్వే నాకు దిక్కు నువ్వే నన్ను చూసుకోవాలని అప్పుడు ఏం చేస్తావు?
నువ్వే నన్ను పెళ్ళి చేసుకోవాలని ఏం చేస్తావు?
ఏ నాకు వద్దన్నప్పుడు ఎలా కొడతా అంటే ఎట్లయితది?
నీకు చూసుడే బరువు అవుతుంది డాడీకి.
ఏ కొట్టాలి
నా స్టోరీ చెప్పలేను నా బాధ కంతు లేదు ఈ డాడీలందరిందరికిట్లా పీక్కు తింటున్నారు మాట.
మనిషి అన్నప్పుడు చ- కొట్టొచ్చు.
ఒకసారి చెప్తే
వాడినంటే కొట్టొచ్చు నిన్నేం కొట్టాలరా
కొట్టినా ఏమనిపోయింది నీకు?
కూడా సిగ్గు అనిపిస్తుంది
సిగ్గు లేదా అంటుండు మీ డాడీ ఇండైరెక్ట్గా నిన్ను.
ఎంత మంది నా ఒక్కరి మీద పడుతుర్రు అన్న, అసలు నేను ఏం చేసినా అన్న?
ఎంతమంది ఒకళ్ళు ఒకళ్ళు కాదు ఏం చేసినావు?
ఆ? ఇంటికాడికి మందుతో మందుతో వచ్చిండు మందు తీసుకొని
ఆ, ఆ, మా- మా ఇంటి దగ్గర మందు తీసుకొని ఎందుకు వచ్చినావా
అరే నువ్వు ఏమరా అటు దిక్కుంటావు ఇటు దిక్కుంటావు ఇటు ఒక దిక్కుంటావు
అరే నా కొడక ఓసలి వెళ్ళి నా కొడక.
చెప్పు ఏంది చెప్పు చూపి మళ్ళా ఇల్లు నేను మా- మా మంచి గురించి మాట్లాడితే
ఏంది కథ ఏంది అసలు?
అరే ఇల్లు చూపిస్తాను, నాకు అర్థం కాదు.
అన్ని
ఇల్లు చూపెట్టినాడు
మాట్లాడుతున్నావు. ఆ?
ఇల్లు చూసి ఏం చేసావు అప్ప
నడువు అంకుల్
ఏంద్రా
వాళ్ళకేం ప్రాబ్లం నీకెందుకు
ఎందుకు అరుస్తున్నావు నువ్వు ఏ?
ఇంత మాట్లాడుతున్నావు?
రెస్పెక్ట్ ఇయ్యి మీ డాడీ.
నీకు అన్ని ఏం చల్లబడ్డది?
చల్లబడ్డా అన్న నీకైతే? చల్లబడ్డదా నీకైతే మొత్తం లొల్లి అయితే పెట్టినావా అన్నవా ఏం లొల్లి ఏం లొల్లి ఇవన్నీ అవుతున్నాయి అన్న
ఈ వర్షంలో వచ్చి నీ గురించి ఆలోచించి వస్తుండా నీ గురించి
ఎవరి వల్ల అయింది ఎంత
ఇప్పుడు బండి కింద పడితే ఏమవుతుంది?
ఏడ్ చేసేస్తావు ఆయిట్ చేసేస్తాడట.
నువ్వైతే హ్యాపీగా అన్న నువ్వైతే హ్యాపీగా
ఏం హ్యాపీ?
నీ మంచి గురించి ఆలోచిస్తున్నారు హ్యాపీ హ్యాపీ అంటున్నావు
ఆడ లొల్లి, ఈడ లొల్లి, మొత్తం మూడు దారులు
ఏ దీని వల్లనే అంకుల్ తీసుకో పో. ఇయ్యాక అంకుల్ బండి ఇయ్యాక ఏం ఇయ్యాక?
పెట్టుకోరి బండి మీరే పెట్టుకోరి మొత్తం మీరే పెట్టుకోరి అన్న అవసరం లేదు
ఆ, అవసరం లేదు ఏడా ఈడ రా ఈడ మాట్లాడు
మాట్లాడు చేతనైతే లేకపోతున్నా
ఏంద్రా ఏరా, నడు, ఏ, నడు, నడు ఇంటికి నడు.
తాళం ఇచ్చే
బండి పుచ్చి తప్పు పని చేసిర్రు అంకుల్
పిల్ల పిల్ల ఇంటికి నడు.
నడు, వీడియో షూట్ ఉంటే అంకుల్ వచ్చి వదులుతాడు అంకుల్ వచ్చి తీసుకో
అంతే
స్కూల్ పోరన్నా అన్న
అంతేరా? ఏమైనా అయితే ఎవరు బాధ్యత?
అరే అన్న, బబ్బు అని దారుణం చేస్తున్నా
నాకు అడగరా? ఆ, దారుణం కాదు అంకుల్
నన్ను చేయలే నా బండి గుంజుకోలే
అంకుల్ రోజు మీరు తిప్పండి
ఇల్లు విలేజ్ చూపావా తిరగా ఇంకోసారి తిరగా చాలా ఇంకోసారి తిరగా
రివర్స్ మాట్లాడుతున్నావు మీ డాడీకి?
ఏం గ్యారంటీ తిరగ
తిరగాని.
ఇమ్రాన్ అన్న మీద ఒట్టు.
నా మీద
ఆ?
అమ్మ బాబాయ్
మీద ఎయ్.
డాడీ మీద.
మీ డాడీ మీద ఎయ్. నా మీద కాదు మీ డాడీ మీద ఎయ్.
ఆ?
ఎయ్యి
ఏంద్రా? ఇంకోసారి తిరగా అంటే ఎట్లా చెప్పు
కొంచెమే, అంకుల్,
నడు.
నడు అర్థమైపోతుంది అంకుల్ మళ్ళీ తిరుగుతాడని చెప్పి.
రేపటికెళ్ళి
ఒక కాళ్ళంటే యాక్టివ్ ఇస్తాం అంకుల్ కాళ్ళంటే ఈ బండి ఇవ్వరి యాక్టివ్ ఇచ్చేయండి
ఆ బండి తీసుకొని యాక్టివ్ అయ్యారు
అరే అన్న, నువ్వు ఏం చేస్తున్నావు అన్న నువ్వైతే హ్యాపీగా ఉన్నాను అట్లా లొల్లి కొట్టి మంచిగా ఖుషిగా నువ్వు బయట గరం అయితే నువ్వు లోపల ఎంత హ్యాపీ లేదు అర్థమవుతుంది నాకు
నువ్వు పెట్టలే?
నేనెందుకు హ్యాపీ ఫీల్ అవుతా?
అర్థమవుతుంది అన్న అర్థమవుతుంది నాకు అన్ని.
లొల్లి పెట్టినా నేను ఏమన్నా అన్నానా?
ఏం లొల్లి పెట్టినా అంటే మీ ఇంట్లో లొల్లి పెట్టినా చెప్పి లొల్లి పెట్టినా మా ఇంట్లో
ఆ? లొల్లి పెట్టాలి అంకులే వచ్చిండువా నాకు చెప్తున్నావు
మళ్ళీ మాటలు మారుస్తావు తాగొచ్చి పెట్టి
కొడక ఇప్పుడు రారా రారా.
అరే
తాగినావరా?
ఇప్పుడు కాదప్ప నిన్నటిది చెప్తున్నాడు.
తాగిండు
తాగిండు.
అంటే నిన్నటి కూడా తాగుతున్నారా?
తాగిండు.
తాగలే, ప్రాంక్ చేసినాం తాగినామని చెప్పి.
సరే తాగి ఇంటి దగ్గర ఎట్లా వస్తారు అంకుల్?
ఈ- ఇంకా ఏ నాతో అవసరం లేదు ఇక నువ్వు.
ఏ ఏ కాదు
అవసరం లేరా నువ్వు?
తూ మీ బతుకులు జడా.
ఇష్టము తాగినామని చెప్పి అంతే.
మరి ఇది నిజం మాట్లాడుతున్నా కదా ఈడ.
తాగలే అబద్ధాలు ఆడకు.
అరే ఏమ్రా బబ్బు
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో.
నిజంగా ఓ దండమానా నేను వెళ్ళిపోతాను నాకు వద్దా, వద్దానా?
వెళ్ళిపో. కాదు, బండి ఇయ్యం.
నువ్వు ఫస్ట్ అయితే ఒట్టేయి తిరగా అని ఒట్టేయి అప్పుడే బండి
అంటే అవసరం వచ్చినావా? ఆ?
వేసినా అన్నా నేను ఒట్టేస్తున్నా.
నా మీద ఎందుకురా? మీ డాడీ మీద ఆ?
మా డాడీ మీద
ఏమి డాడీ డాడీ మీద కొట్టేస్తే ఇది మళ్ళీ తిరిగేది లంగ చేయనికా
అంకుల్
ఏం చేసి చెయ్యా బప్ప ఇంకోసారి చెయ్యా.
మీ డాడీ కూడా నమ్మకం లేదు చిన్నప్పటి నుంచి ఒట్టు వేసి వేసి అది చేస్తున్నావు అని.
చేయవా? చేస్తావా చేయవా
చెయ్యా బప్ప
ఒట్టేపించుకోండి అంకుల్ వేరే అమ్మాయిని కూర్చోబెట్టుకోమని ఓన్లీ చెల్లె
కొట్టే
వద్దు అంకుల్ మళ్ళీ ఒట్టు తీసి గట్టి పైన పెడతాడు
ఒట్టు మీద గట్టు వేసినప్పుడు గట్టు తీసి ఇన్ని కేసు కొడదాం.
అవు. అవే వేస్తాడు.
ఒట్టేయ్.
అన్ని దొంగ
ఒట్టేయ్ మీ డాడీకి
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
అమ్మాయిలు ఎందుకు అసలు అన్న ఉన్నారు కదా అన్నతో ఉండొచ్చుగా నాకు పెళ్ళైంది, నేను ఆ అమ్మాయితో తిరుగుతానా?
చెప్పండి,
ఇంకోసారి పిల్ల ఎంబడగిట్ట తిరిగినావా చెప్తున్నా నీ పని ఎట్లా చేయాలనో అట్లా చేస్తా.
సరే సరే ఓకే అప్ప.
వద్దు పిల్లల సంగ పిల్లల ఆడపిల్లల జోలికే పోద్దు.
అంకుల్ సెంటిమెంట్
ఆడపిల్లల జోలికి ఎవ్వరు వేరు అప్ప.
కూసబెట్టుకొని తిరిగినావు కదా అది వద్దు.
అరేంజ్ మ్యారేజ్ చేసుకో అంతే ఫిక్స్ అరే నేను
కథం.
అన్నా, అసలు ఈడ లవ్ లేదు పెళ్ళి మ్యాటర్ లేదు ఏం లేదు
లవ్ కాదు. ఫోన్ ఫోన్ ఇక్కడ చూపిస్తా ఫోన్ చెప్పాలా ఎంతమంది అమ్మాయిలు అందరు మా- ఎంతమంది అమ్మాయిలతో మాట్లాడతారు చూడండి
ఉన్నాయా?
అరే ఏం అరే ఏం లేవు
ఆ, చూపి
ఆ, మీ డాడీ నొక్కుతావు
అందరింట సేమ్ సీను ఏమంటా చిచ్చా
అరే అన్నా నువ్వు ధమాకా ఖరాబ్ చేయకనా?
ఏ ఏమి అందరి మీద ఏమో పడుతున్నావు కొడతావా మీ డాడీని అన్నని
నా బీపీ లేకపోతే చెప్తున్నా
కొడతావా అన్న
అంకుల్ పద్ధతిగా ఇదిగో నేను సరే.
తిరిగా అన్న ఇంకోసారి తిరిగా తిరిగా చాలా తిరిగా
గ్యారంటీ ఏంది తిరగనని చెప్పు.
ప్రామిస్ అంతే
సరే ప్రామిస్.
అన్న నీ మీద వద్దాలి డాడీ మీద ఏమని ఏయ్.
ప్రామిస్ ఇంకోసారి ఎవరిని కూడా
ప్రామిస్ తిరిగా
ఆహా, ఒక్క ఒక్క అమ్మాయితోనే మాట్లాడాలా
కూర్చోబెట్టొద్దు. ఒక్క అమ్మాయి కూడా వద్దు ఇప్పుడు మేము అరేంజ్ చేసేది
నేను అమ్మాయిలతోనే మాట్లాడా నేను కొంచెం అయిపోతా మొగలతో
ఏ అమ్మాయిలను కూర్చోట్టుకొని తిరగకు నువ్వు యాక్సిడెంట్ వాళ్ళు టక్కరి
అంటే నేను బండి తీసే కింద పడుడేనా నా జిందగీ అంతా
కాదు పిల్లలు ప- వాళ్ళు పడిపోతే భయానికి నువ్వు మంచిగా వెళ్ళిపోతావు.
ఆ, నువ్వు కట్టుకుంటున్నావు.
నువ్వు కట్టుకుంటే వాళ్ళు
ఆమె కింద పడిపోతే.
రెండు రోజులకి నువ్వు కూర్చో ఇప్పుడు పడ్డావా
అరే నేను మొగోడిని.
మొగోడు మొగోని బలం వేరా నేను పడ్డా.
పడ్డావా? నువ్వు కూర్చో పడ్డావా కింద
మొగోళ్ళు పడితే ఏం కాదురా మొగోళ్ళు పడితే ఏం కాదు ఆడపిల్లలు ఎవరన్నా అక్క అక్క అన్న తమ్ముడు అనేసి కూర్చున్నా కూడా కష్టమే మెల్లగా నడపాలి.
లేడీస్ ఉన్నప్పుడు మెల్లగా నడపాలా? ఓరు చెప్పిర్రు బుర్రు బుర్రు అని నేర్పుకుంటా
సరే అన్న ఓకే.
స్టైల్
బుర్రు బుర్రు అని పోతే అందరు చూస్తారు కదా ఆ, పట్టుకోవాలా?
చూస్తారు కాదు వాళ్ళు పట్టుకుంటారు.
చాలా జాగ్రత్త చెప్తున్నా వార్నింగ్ ఇస్తున్నా ఇంకోసారి నువ్వు మాత్రం ఆడపిల్లలు ఎంబడ కూర్చోబెట్టుకొని తిరగొద్దు
రైట్, రైట్,
నా లెక్క ఉండడానికి ట్రై చేయనా
ఓకేనా?
నీకు తెలియదా అన్న నీది కూడా తెలుసా బయటికి చెప్తా అన్న, అన్ని చెప్తా నీ గురించి బయట పెడతా అన్ని నేను చూడు.
ఏం తెలుసు? ఏం పెడతావు? ఏం పెడతావు?
ఏం పెడతావురా
అరే నీకు తెలియదు
నువ్వు బ్లాక్ మెయిల్ చేయకు.
మీరు చేసేది ఏంది వాళ్ళ?
ఏం పెడతావు అన్న గురించి?
అరే నువ్వు అయిన మాట నన్ను కూడా నీకు వస్తావు
ఆయన గురించి వచ్చిన బయటికి.
నీ మంచి గురించి చెప్పినాము కదా
నీకు వచ్చిన చెప్పేది మంచి ఆచాడా
సరేనా చేసినా సరే ఓకే ఇంకోసారి తిరిగా సరే.
బండి ఇయ్యకు అంకుల్.
చెప్తున్నా జాగ్రత్త.
బండి మీద ఏం లేదు, నడుచుకుంటావు యాక్టివా మీద రా.
యాక్టివ్ అంకుల్ మీరు దింపండి తీసుకోవండి అంతే.
ఇంకా కొంచెంసేపు అయితే ఏడుస్తాడు, ఉన్నది చెప్పేయండి.
నాకు అది ఇచ్చేయ్. నేను అది
అంకుల్ పోనీ చెప్పేయండి ఏడుస్తాడు ఇంకా కొంచెంసేపు అయితే రివీల్ చేసేయండి అలా కాళ్ళ చూడు ఇంకా అలా కాళ్ళ చూడు ప్రాంక్ ఏమైంది?
నా ప్రాంక్ అని మాత్రం చెప్పకనా
మీ డాడీ వచ్చి రివెంజ్ చేస్తా అన్నాడు.
నువ్వు మీ డాడీ వచ్చి నిజంగా అనుకున్నావా?
వచ్చింది నిజానే వాళ్ళ.
లే, అది యాక్చువల్లీ ప్రాంక్ చేసినామా ఒకసారి కాళ్ళ చూడు.
హాయ్ గాయస్, అందరికి మా Ben-Hurకు మంచి ఒక లెసన్ నేర్పాలని నేను
నువ్వు-
నా బాధ కంతు లేదు, ఈ డాడీలందరెందుకు ఇట్లా పీక్కు తింటున్నారు?
ఇది రియల్ కాదు.
అంకుల్ రైడర్ ఫార్టీ సిక్స్ అంటారు అంకుల్ కూడా ఉంది.
ఇది రియల్ కాదు, దయచేసి ఏమనుకోద్దు ఎవరు, ఇది అంతా మీ యొక్క ఎంటర్టైన్మెంట్
కానీ అది చెప్పండి, అమ్మాయిలకు కూర్చోబెట్టి ఫాస్ట్ నడపొద్దు, అది మంచిది.
అది ఇంకోటి కూడా ఎవరు కూడా నాట్ ఓన్లీ Ben-Hur, ఇంకా ఎవరు కూడా అమ్మాయిలను కూర్చోబెట్టి స్పీడ్గా కానీ కట్లు కూడా కొట్టొద్దు. జాగ్రత్తగా సేఫ్గా పోండి, సేఫ్గా ఉండండి, మంచిగా ఎంజాయ్ చేయండి.
నీకు ఎవ్వరు దొరకలే నా మా డాడీని పిలిచిన ప్రాంక్ చేయనీకి.
ఏంది నాకు నీకు డౌట్ రావద్దని మీ డాడీని పిలిచిన.
నెక్స్ట్ మీ మమ్మీ కూడా
ఇప్పుడు లేదు, మా మా- మా- మా వైఫ్కి చెప్పినా కదా నేను వీళ్ళతో తిరుగుతున్నా వాళ్ళతో తిరుగుతున్నా అని, అందుకే నేను మీ డాడీని పట్టుకున్నా.
అయినా అది ఎంతవరకు కరెక్ట్
మీకే వచ్చా మాకు రాదా? ఫస్ట్ నేను పుట్టిన తర్వాత నువ్వు, నాకు నేను ఫస్ట్ లోకం చూసిన తర్వాత నువ్వు, అర్థమైందా?
మార్చి మార్చి నన్ను అందరూ తిడుతూనే ఉన్నారు. ఏదో ఒక రోజు నేనేంటో మీకు చూపిస్తాను.
మంచిగా ఉంది కాదు, ఇగో బండి తీసుకో. మళ్ళీ బండి అమ్మాయిని కూర్చోబెట్టద్దు. అరే నేను ఒక్కో
కోసానా బండి ఈడికి వెళ్ళి అయిపోతుంది. ఇటు ఓసి ఒక సీట్ పెట్టి ఇచ్చేయి ఇక.
ఏం సీట్ కోసేయాలి?
ఇవాళ నేను యాక్టివా తీసుకోరా.
పో, ఇవాళ ఒక్కరోజు యాక్టివా నడుపు, అంకుల్ కోరిక అది. చూస్తాడంట.
ఇంకా బురద పడుతుంది, షర్ట్ అంతా ఖరాబ్ అవుతుంది.